కోడిగుడ్లు, జొన్న రొట్టి, గోధుమ రొట్టి కలిపింది. ఎంత బాగా ఉంటుందో చూడండి. మీకు పొరలో అసలు చిన్న హాట్ బాక్స్లో పెట్టేసుకుంటాం. ఇదిగోండి చూడండి, పొరలు పొరలు పొరలుగా వస్తే మెత్తగా వచ్చేస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఇదిగోండి తోటకూర, తోటకూర మంచిగా పెట్టుకుంటామే, మనకు కావాల్సిన పోషకాలన్నీ వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ రండి, ఇట్లా రండి ఒకసారి. నేను మధ్య మధ్యలో తోటకూర వస్తాయి, ఇక చాలు. ఇదిగోండి, ఇది ఒక డిప్ప, ఇది ఒక గ్రో బ్యాగ్. ఎంత తోటకూర వచ్చిందో చూశారుగా. ఈరోజు తోటకూర ఫ్రై చూపిస్తాను మీకు, ఎంత బాగుంటుందో. ఏమి వేయకుండా సింపుల్గా చేసుకునే తోటకూర ఫ్రై. మిద్ది తోటలో కోసుకొచ్చిన తోటకూరనండి ఇలా బకెట్లో వేసేసి నీళ్ళల్లో ఉంచేసి నేను తీసేసుకుంటా. మన మిద్ది మీద తోటకూర కాబట్టి ఎక్కువసేపు నీళ్ళల్లో అక్కర్లా. మీరు బయట కొనుక్కున్న తోటకూరని మట్టుకు నీళ్ళల్లో వేసి కళ్ళు ఉప్పేసి ఒక 30 మినిట్స్ ఉంచుకోండి. మనకి అప్పుడు దీని మీద ఉన్న రసాయనాలు ఏమన్నా ఉంటే పోతాయి. మనం మన ఇంట్లో సేంద్రీయ విధానంలో చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఆ సమస్య లేదు. ఇట్లా కడిగేసండి నేను ఇట్లా బుట్టకు వడేసుకుంటానండి. ఫ్రై చేసి ఎక్కువ ఈ మధ్య నేను తోటకూర ఫ్రైయే. ఇంకా మేము ఈ తోటకూర ఫ్రై చేసుకుని జొన్న రొట్టెలు చేస్తున్నా. జొన్న రొట్టె గోధుమ పిండి కొంచెం కలిపి చేస్తే అసలు జొన్న రొట్టె ఉంటుంది. మీకు జొన్న రొట్టె కూడా చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి, ఓన్లీ దుమ్ము. ఈ నీళ్ళు ఏం చేస్తానంటే వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళి మామిడి చెట్లో పోసేస్తాం. ఎండాకాలం నీళ్ళని కూడా సేవ్ చేయాలి. ఇట్లా పెట్టేసి కాసేపు నీళ్ళన్నీ వడక కిందకు వచ్చేస్తాయి. నమస్తే అండి, మన మిద్ది మీద తోటకూర కోసుకొచ్చాను కదా, కడిగేసి జాలి బుట్టలో వేసి ఇలా కాసేపు ఉంచా. స్నానము పూజ అంతా అయిపోయినాక ఇక వంటకాడికి వస్తున్నా. ఈరోజు తోటకూర ఫ్రై, మా ఇంట్లో జొన్న రొట్టెలు గోధుమ పిండి కలిపి నేను చేస్తాను. చూద్దురు కానీ ఎలా ఉంటాయో. మసాలా మజ్జిగ అంతే, గుడ్లు ఈరోజు మా ఫుడ్. ఇట్లా సన్న ముక్కలు కోసేసుకోండి. 2 రోజులకి ఒకసారి ఇట్లా మిద్ది మీదకి వెళ్ళిపోయి తోటకూర కోసుకొచ్చేసుకుంటున్నాము, ఫ్రై చేసేసుకుంటున్నాం. మేము కూరగాయలు మట్టుకు ఎంత ఎండాకాలంలో కూడా మనకు పండిన వాటితోనే మాకు సరిపోతున్నాయండి. చూస్తున్నారు కదా, నేను చాలా తక్కువ కొనేది కూరగాయలు. మొన్న అత్తమ్మ వచ్చారని చెప్పి టమాటాలు మేము కొంది ఏంటంటే అత్తమ్మ వచ్చినప్పుడు టమాటాలు తీసుకున్నాం అంతే. టమాటాను వంకాయ పచ్చడి చేస్తానికి తీసుకున్నా. మీరు రోటి పచ్చళ్ళు చేసి చూపించమంటున్నారు, చేసి చూపిస్తాను తప్పకుండా. నా వంటలన్నీ సింపుల్ టేస్ట్ అని నేను చెబుతాం కాదు, కానీ నాకు ఇంట్రెస్ట్తో నేను వీటిల్లో ఏమేస్తే బాగుంటుందని ఈ తోటకూరలో నేను రకరకాల వెజిటబుల్స్ వేసి వండాను. అసలు ఒకటి దాని మించి ఒకటి టేస్ట్ అండి. ఈసారి మన మిద్ది తోటలో కాసినప్పుడు నేను వండిన కూరగాయలు చూపిస్తా. అసలు ఎంత బాగుందో చూడండి తోటకూర. ఇంత కాడలు కూడా భలే లేతగా ఉంటాయి.
నేను ఎప్పుడు వండే చట్లోనే మీకు చూపిస్తానే. నాకు అల్యూమినియం చట్లోనే నాకు ఎందుకో తోటకూర ఫ్రై చాలా బాగా వస్తుంది, నేను దాంట్లోనే వండుతాను. మీరు ఇది అల్యూమినియం అని అనమాకండి. వెనక పెద్దవాళ్ళందరూ వండారు, వాళ్ళకి ఏమీ జబ్బులు రాలా. ఇప్పుడే మనకు వస్తున్నాయి అన్ని రకాల జబ్బులు. కాడల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఈ కూర మాకు 2 పూటలకే వచ్చేస్తుందండి. కొంచెం ఎక్కువ మనం కూర ఎక్కువ తింటే మంచిదని చెప్పి ఈ మధ్య మేము ఇలా జొన్న రొట్టెలో ఎందుకు గోధుమ పిండి వేసాను అంటే చేసుకుంటాం చాలా ఈజీగా ఉంది, మనకు రానాలకు కూడా చేసుకోవచ్చు. నేను అది ఆఫ్ ఇది ఆఫ్ వేస్తున్నా, కొంచెం తక్కువ గోధుమ పిండి వేసి జొన్న పిండి ఎక్కువ వేసి కూడా చేసుకోవచ్చు. అంకుల్కి భలే నచ్చేసినాయి అండి. అంకులు నాకు కూడా ఇలాగే చెయ్యి అంటున్నారు, అందుకని మేము రైస్ తగ్గించేసాం. కొంచెం రైస్ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు రైస్ తింటున్నాం. నిన్న కామెంట్స్ రాశారండి, మీకు పోస్ట్ చేస్తాను. నాకు భలే సంతోషం వేసిందండి. పద్మాంటి మా ఇంట్లో అందరూ నన్ను భలే మెచ్చుకుంటున్నారు అనగానే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. వంటలు నల్లగారం చేసిందంట ఆ పాప. ఇదిగోండి, ఎంత ఆకుకూర కొనాలంటే ఎంతో చెప్పండి మీరే. ఫటాఫట్ ధనాధన్ తోటకూర ఫ్రై. తోటకూర ఫ్రైకి ఏమీ లేదు, సింపుల్గా తోటకూర, ఉల్లిపాయలు కూడా అక్కర్లా, నూనె, వెల్లుల్లిపాయ, పసుపు, కారం, ఉప్పు, తిరగమాత దినుసులు, వేరుశనగ నూనె తీసుకున్నా. ఇదిగోండి కొంచెమే. ఏమండి తెల్ల గిన్నె అని మట్టికి నన్ను అనమాకండి, ఈ గిన్నెలోనే నాకు ఎందుకో ఫ్రై చాలా బాగా వస్తుంది, నేను అందుకని ఆ తెల్ల గిన్నె వాడతాను. నూనె కాగినాక తిరగమూత వేద్దాం. తిరగమూత దినుసులు వేసేసుకుందాం. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇదిగోండి దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి వాసన వస్తే చాలా బాగుంటుంది. మూత ఏగిపోయిందండి. మనం కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, మన మిద్ది మీద కరివేపాకే. నేనైతే కొంచెం కరివేపాకు ఎక్కువ వేస్తున్నా కూరల్లో ఈ మధ్య. కరివేపాకులు ఒక 5 చెట్లు పెంచుకున్నా. ఉల్లిపాయ ఎగింది కదా, ఇదిగోండి కరివేపాకు కూడా వేసాం కదా. ఇదిగోండి తోటకూర ఎంత ఉందో చూడండి. ఇంత తోటకూర ఎంత కూర అవుతుందో చూద్దురు కానీ ఎన్ని గుప్పుళ్ళు వేస్తున్నానో చూడండి, ఎన్ని గుప్పిళ్ళు. ఇంత కూర కొనాలంటే 100 రూపాయల పైన ఉంటుంది. నాకు 2 రోజులకి 2 రోజులకి వచ్చేస్తుంది. చెప్పా కదా లిక్విడ్ పోషకాలు రిజల్ట్.
ఇదిగోండి ఇట్లా ఉంది కదా, కొంచెం సేపు మూత పెట్టేస్తున్నా. ఒక్క నిమిషం అడుగున తిరగమాత మాడిపోతుందామని కొంచెం కదిలేస్తున్నా. ఇనప మూగుడులో కూడా వేయచ్చు, కానీ నాకెందుకు ఈ గిన్నెలో వేస్తేనే భలే వస్తుందండి టేస్ట్, అందుకని నేను ఈ గిన్నె వాడుకుంటున్నా. ఇదిగోండి గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాను నేను. గుడ్లు ఉడకబెడుతున్నప్పుడు మనం ఎప్పుడైనా కొంచెం కల్లుప్పు వేసామనుకోండి, కల్లుప్పు ఆ పెంకు మంచిగా వస్తుంది, కరెక్ట్గా ఊడిపోతుంది గుడ్డు. చూద్దరు కానీ నేను గుడ్డు కూడా ఒలిచి చూపిస్తాను మీకు. ఇవన్నీ అయ్యేలోపు ఈ పిండి కూడా కలిపేస్తా. పొయ్యి అడ్జస్ట్ చేసుకుంటా ఉండండి అంతే. ఇదిగోండి చూసారా ఎట్లా మగ్గిపోయిందో. నేను సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి గుడ్లు అన్నీ చేసుకున్నా. ఒకసారి తిప్పేసుకుంటామే అంత మంచిగా. ఇదిగోండి అన్నీ వేగిపోయినాయి. ఎంతసేపు ఉండదు అసలు, 5 నిమిషాలు కూర. అడ్జస్ట్మెంట్ చేసుకోండి స్టవ్లు మట్టికి. ఇక కొంచెం పసుపు, ఈ టైంలో రుచికి సరిపడా ఉప్పు పడుతుంది. దీంట్లో రకరకాలుగా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేసుకుని చేసుకోవచ్చు, కొబ్బరి. అసలు నేను చేస్తా ఈసారి మీకు అన్నీ చూపిస్తాను. ఈరోజు ఉల్లిపాయ లేకుండా ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేస్తా. హైలోనే ఉంచేస్తున్నా. ఇదిగోండి మూత తీస్తున్నా, చూడండి మగ్గిపోయింది అంతా, అంతా మగ్గిపోయింది. ఇంకా ఈ స్టేజీలో కారం వేసేసుకుందాం. మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇక ఈ టైం నుంచి మూత పెట్టక్కర్లా. పొడి పొడిలాడుతా తోటకూర ఫ్రై. ఎంత ఆకేస్తే ఎంత వచ్చింది చూసారా, ఎంత వచ్చింది, కొంచెం వచ్చింది. మనం ఉల్లిపాయ అది వేసుకుంటే ఎక్కువ వస్తుంది, మనం ఏం వేయకుండా వండుకుంటే చూడండి నూనె కూడా ఎక్కువ అవ్వదు. ఈ రకరకాల పొళ్ళు వేసుకుంటే నాకు ఇష్టం ఉండదండి, అందుకు నేను పొళ్ళు వేయను. అవన్నీ అవసరం లేదు. మనం రెగ్యులర్గా తినేటప్పుడు సింపుల్ అండ్ టేస్టీ చేసుకున్నాం అనుకోండి, హెల్దీ హెల్దీ. దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి చాలా మంచిదని చెప్తున్నారు. నేను కొబ్బరి కూడా ఎక్కువ వేస్తాను, కానీ వాళ్ళ ఇట్లా. ఇంకా 2 నిమిషాలు ఇట్లా సిమ్లో మూత తీసి వేయించుతా, రోస్ట్ అయిపోతుంది.
అంతే. ఈలోపు కోడిగుడ్లు ఉడికిపోతున్నాయి. ఇది గోధుమ పిండి, ఇది జొన్న పిండి. జొన్నలు, పచ్చ జొన్నలతో. నేను షర్బతి గోధుమ తీసుకుంటా ఎప్పుడు. జొన్న పిండి. జొన్న పిండిలో ఇట్లా కొంచెం ఉంటుంది, ఇది తీసేస్తున్నా. ఇది కొంచెం జొన్న పిండి మనం రొట్టి చేసుకుంటాకి తీసుకుందాం. జొన్న పిండి తీసుకుంటున్నా నేను కొంచెం. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేస్తున్నా, 2 స్పూన్లు నెయ్యి, రుచికి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెమే, ఎక్కువ వద్దు. వీటిని బాగా కలిపేసుకుందాం. గోధుమ పిండి, జొన్న పిండి చేసుకుంటాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చెప్తున్నా నేను. కొత్త కొత్త వాటిలతో రకరకాలుగా చేస్తాను ఆలోచనలతో. ఇది నా ఆలోచనతో చేసుకున్న ఇది. నాకు కాలు నొప్పి వస్తే తగ్గట్లేదు, షుగర్ తగ్గించేద్దాం, ఇంకా వెయిట్ తగ్గుదాము, ఇంకొక 3 కిలోలు తగ్గితే నాకు హ్యాపీగా ఉంటుందని ఎండాకాలం అయినా నేను ఓపికగా చేసుకుంటున్నా. చేసుకుంటే మీ అంకుల్ కూడా తింటున్నారు, భలే ఉన్నాయి ఇవి, నీకు అన్నం వద్దు నాకు కూడా ఇయ్యే కావాలన్నారు అంకులు. చూడండి అటు పక్క గుడ్లు ఉడుకుతున్నాయి, కూర అవుతుంది. నేను వంటకి ఎక్కువ టైము కేటాయించను, గబగబా చేసేసుకుంటా, స్నానం చేసేసి అయిపోతాయి. ఎంతమంది చుట్టాలు వచ్చినా చేసేస్తానండి, నాకు అలవాటు. ఇదిగోండి వీటిని ఏం చేస్తానంటే ఇట్లా కలిపేసి బాగా కలుపుతా, బాగా కలుపుతా. ఎంత బాగా కలిపితే అంత జిగురు వస్తుంది, మీకు చేసుకుంటాం ఈజీగా ఉంటుంది. కొంచెం కొంచెం నీళ్ళు పోసి కలపాలి. ఇక అప్పటి నుంచి నేను చూపిస్తాను మీకు ఏ స్టేజీలో ఆపాలి అనేది. ఇదిగోండి, ఇది ఒకసారి తిప్పుకుందాం. ఇక అయిపోయింది కూర, చూసారా? ఇక అయిపోయింది. అయిపోయింది, ఆపేస్తాం. ఆపేసి ఒక్క నిమిషం దీనిపై ఇట్లాగే ఉంచేస్తా. ఎంత పొడి పొడిలాడుతా తోటకూర వచ్చి ఫ్రై చూడండి. ఇట్లా చేయి తడి చేసుకుని ఇంకా అయిపోయింది. దీన్ని మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఒక 10 నిమిషాలు ఆగి చేసుకోవచ్చు. నేను 10 నిమిషాలు ఆగి చేస్తా. బయట బట్టలు ఎండిపోతున్నాయి, ఫస్ట్ బట్టలు పట్టుకొచ్చేస్తా. ఇదిగోండి బట్టలు తీసుకొచ్చేసా బయట నుంచి. ఇదిగో ఇట్లా అయిపోయింది మెత్తగా. ఎంత మెత్తగా ఉందో చూడండి. చిన్న చిన్న రోల్స్ చేసుకుందాం. చిన్న చిన్నవి చేసుకోండి, పెద్దవి చేసుకోక్కర్లేదు, బాగా సాగుతాయి. అంతే, ఇట్లా అనుకుంటాం సాగిపోతుంది. ఎంత బాగా సాగుతుందో అసలు. పగుళ్ళు కానీ, జొన్న రొట్టెకి పగులు తీయే ఆ పగులు కూడా రావు. కొంచెం జొన్న పిండి వేసుకోండి, అంతే. 2-3 సార్లు తిప్పుకోండి. ఇదిగోండి బబుల్స్ వస్తున్నాయి చూడండి చక్కగా. ఇంకోటి చూపిస్తానే మీకు మళ్ళీ. అంతే, ఇట్లా అనుకుంటాం. ఎంత మెత్తగా ఉంటాయంటే హాట్ బాక్స్లో పెట్టుకుంటే. నేను చేసేసి హాట్ బాక్స్లో పెట్టేస్తున్నా, చిన్న హాట్ బాక్స్లో. చూసారా? అంతే. మేము చిన్న గ్లాసు 3 2 3 5 చేస్తున్నా, వాళ్ళు కొంచెం ఎక్కువ చేసా. సాయంత్రం దాకా కూడా ఉంటాయి, చక్కగా పొంగుతాయి. ఎంత బాగా మెత్తగా వచ్చేస్తాయి, పొరలు వస్తాయి లోపల. చక్కగా కాలిపోయింది. ఇదిగోండి అన్నీ అయిపోయినాయి. ఇక మొత్తం చేసేసా. ఇట్లా తుడిసేసుకుంటాను.
కొంచెం గట్టిగా కలిపితే ఏమవుతుందంటే పగులుతి. ఇట్లా కొంచెం మెత్తగా, మరీ కాదు నేను చూపించానుగా, అట్లా కలుపుకోండి. అట్లా కలుపుకుంటే ఏంటంటే మనకి కొంచెం పిండి ఎక్కువ అద్ది చేసుకుంటామే. దీని పెంకు మీద పిండి ఉందనుకోండి, పొగ రాకుండా మనం టిష్యూతో తుడిచేసుకుంటాం. టిష్యూ కానీ క్లాత్ కానీ అంత తప్పితే ఏమీ లేదు. చెమటలు చూడండి ఎట్లా వస్తున్నాయో, ఎండలు ఎట్లా ఉన్నాయండి. టామీగడ్ గురించి అడిగారు నిన్న, టామీగడికి బాగాలేదు, ORS అది పడుతున్నాను. లోపల ఇప్పుడు పడుకుంది, చెట్ల కింద పడుకుంది. ఎట్ట బొంగుతుందో చూసారా, ఎంత బాగా కాలుతున్నాయో. మనం అచ్చంగా జొన్న రొట్టె గోధుమ రొట్టె తినే బదులు సగం జొన్న సగం ఎట్లా వేసుకున్నాం అనుకోండి, మంచిగా కాలిపోతాయి. ఎంత బాగున్నాయి చూడండి. అయిపోయింది, అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నా అంతే. హాట్ బాక్స్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి గుడ్లు కూడా ఒలిసేస్తా. కొంచెం వేడిగా ఉన్నాయి నీళ్ళు. ఈ నీళ్ళు మొక్కలకు పోయకూడదు, ఉప్పు వేసామనుకోండి పోయకూడదు. ఉప్పు వేయకుండా ఉంటే పోయొచ్చు, కాల్షియం ఉంటుంది. ఉప్పు వేసినాక మనం నీళ్ళు పారబోసేస్తాం. మీకు ఊరికే చూపిస్తున్నా అంతే, ఎట్లా వస్తాయి ఉప్పు వేస్తాయి అని. అంతే, అన్నీ వలిసేసి నేను డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తున్నా, చూపిస్తాను మీకు. భోజనానికి రెడీ అయిపోయాము. అంకులు ఈ చెట్టుని పండిన మామిడికాయ కదా చాలా బాగుంది తిందాము అంటే కోస్తున్నా. ఈ మధ్య మామిడికాయలు తింటలేదు, ఎందుకులే షుగరు పెంచుకుంటాం వద్దులే అని మానేసాను నేను. ఎప్పుడన్నా మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా తింటున్నాం కానీ రెగ్యులర్గా అయితే లేదు. ఎట్లా ఉందో చూడండి, తోలు పలసగా ఉంటుంది, టేస్ట్ అయితే అమోఘం. మామిడికాయలు ఎంత బాగున్నాయో చూడండి, ఎంత కలరు. నేను ఇట్లా కరెక్ట్గా ఏమి కొయ్యను, ఇట్లా కోస్తాను, ఇట్లా అంట. దీనికి టెంకి తక్కువ ఉంటుంది, మొత్తం గుజ్జే ఉంటుంది. ఇట్లా ఇట్లా కోసేసుకుంటామే. పిల్లలు ఎంత బాగా తింటారో. ఈ కాయలు కోసినప్పుడు బాగా పిల్లలు గుర్తొస్తారు నాకు. టెంకి చూసారా, అసలు టెంకి ఉండదు, అంత కండే.
ఇదండి, ఇదిగోండి మిరియాలు మన ఇంట్లో కూడా పండినాయి కదా, ఆ మిరియాలు కొంచెం మిరియాలు వేసి నేను పొడి కొట్టా. ఈ కోడిగుడ్ల మీద ఏం చేస్తానంటే మనకు మిరియాలు కూడా తింటే మంచిదంట. షుగర్ పేషెంట్లకి కోడిగుడ్డు చాలా మంచిదంటండి. అందుకని కంపల్సరీ బాయిల్ చేసే కోడిగుడ్లు మట్టికి మేము ఫుడ్లో పెట్టుకుంటున్నాం. వారంలో 2-3 రోజులు తింటున్నాం. ఇదిగోండి మజ్జిగ, వాళ్ళ కరివేపాకును ఈ మజ్జిగలో ఉప్పు, నిమ్మకాయ రసం, కరివేపాకు, సొంటి పొడి, జీలకర్ర పొడి కలిపిన మజ్జిగ, కోడిగుడ్లు, జొన్న రొట్టి, గోధుమ రొట్టి కలిపింది. ఎంత బాగా ఉంటుందో చూడండి. మీకు పొరలో అసలు చిన్న హాట్ బాక్స్లో పెట్టేసుకుంటాం. ఇదిగోండి చూడండి, పొరలు పొరలు పొరలుగా వస్తే మెత్తగా వచ్చేస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఇదిగోండి తోటకూర, తోటకూర మంచిగా పెట్టుకుంటామే, మనకు కావాల్సిన పోషకాలన్నీ వచ్చేస్తాయి. పద్మాంటి ఇన్ని మంచిగా తింటున్నావు, నీకు కాలు నొప్పి ఎందుకు వచ్చిందంటే, ఈ కాలు నొప్పి నాకు ఇప్పుడు వచ్చింది కాదు, 12 ఇయర్స్ బ్యాక్, 12 ఏంటి 14 ఇయర్స్ దుబాయ్లో మా మామయ్య గారు ఎక్సలేటర్ మీద నుంచి జారిపోతుంటే ఫస్ట్ టైము అంకుల్ 4 ఫింగర్స్ దొరికినాయి. నేను బ్యాక్ సైడ్ నుంచి అంకుల్ మా మామగారిని ఇట్లా పుష్ చేస్తే అరబ్బులు కూడా ఆశ్చర్యపోయారు ఆయన సేవ్ అవుతూ. అప్పుడు ఆ బరువు నా మీద పడిపోయి నా L4 L5 డిస్కులు పక్కకు జరిగిపోయినాయి. అదండి, అది ఎక్కువ పనిచేస్తే ఇట్లా ప్రాబ్లం వస్తుంది. ఏమండి తొందరపడి మీరు గబిక్కిన ఏది పడితే అది ఇంజక్షన్లు కానీ అట్లా చేయించుకోమాకండి. ఒక నలుగురిని ఎప్పుడైనా మనం 10 మందిని అడిగితే మన ఈ జబ్బుల గురించి మంచిగా చెప్తారు. అది ఇదిగోండి తింటాను నిదానంగా ఈ మామిడికాయలు ఇవన్నీ. మా డైట్ అయితే ఇదండి. ఇది పెట్టి ఇది తింటా చెప్తా. తోటకూర ఎంత బాగుంటుందంటే, నాది నా డప్పు నేను కొట్టుకోకూడదు. మంచిగా చేసుకుని మంచిగా తింటే హ్యాపీ, సూపర్. ఇంకా చెప్పే పని లేదు. నాకే ఐడియా వచ్చింది, జొన్న పిండిలో ఈ గట్టిగా ఇట్ట ఇట్ట చెయ్యి అంటాం ఎందుకు, కొంచెం గోధుమ పిండి వేసి చేద్దామని. గోధుమ సూపర్ సూపర్ సక్సెస్ అయ్యా. మీరు కూడా నాకంటే బాగా చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరికీ మంచిగా వంటలు చేసి పెట్టండి. మంచిగా వాళ్ళ నుంచి బాగుంది అంటే మనకు చాలు, చాలా హ్యాపీగా ఉంటాం. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బై అండి.